Hello అండి అందరికీ, welcome back to our channel. This is Sravanthi Srikanth. ఈ రోజైతే నేను మంచి రెసిపీ షేర్ చేయబోతున్నాను. అదేంటి అంటే చికెన్ పలావ్ అండి. నార్మల్గా మనం చికెన్ పలావ్ అంటే రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం కదా, సో అందరికీ తెలుసు. కానీ కొంచెం వెరైటీగా ఏంటంటే రేషన్ బియ్యంతో చికెన్ పలావ్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. యాక్చువల్గా నార్మల్గా అయితే రెగ్యులర్గా మనం చికెన్ పలావ్ అనేది అందరూ చేస్తూనే ఉంటారు. సో నేనైతే ఫస్ట్ టైము రేషన్ బియ్యంతో చికెన్ పలావ్ ఇది కూడా నేను కుక్కర్లో చేయబోతున్నాను. ఈజీ ప్రాసెస్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది కంప్లీట్ ఈ వీడియోలో చూపిస్తాను. టిల్ ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుంది. ఎలా రెడీ చేయాలో అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. I think నాకు తెలిసి అయితే ఇది బాగుంటుంది అని అనుకుంటున్నాను. చూద్దాం. Let's get in the video. ఇవైతే మాకు ఈ మంత్ ఇచ్చిన, అంటే థర్డ్ టైం ఇచ్చిన రేషన్ బియ్యం అండి. ఈసారి అయితే అంటే 3 మంత్స్కి కలిపి ఇచ్చారు. ఎందుకంటే అది ట్రాన్స్పోర్ట్ వల్ల అండ్ ఇప్పుడు వర్షాలు పడడం వల్ల ఏమన్నా మనకి డిలే అవుతుందని ఈసారి టీజీ సర్కార్ ఏంటంటే 3 మంత్స్కి ఒకేసారి ఇచ్చేశారు. సో ఇవి బాగా వచ్చాయి బియ్యం అనేది. కొంతమంది ఏంటంటే బియ్యము బాగుతున్నాయి, బాగా అవ్వట్లేదు, ఇది తినొచ్చు తినకూడదు, ముద్దగా అవుతుంది, గట్టిగా అవుతుంది, ఇవన్నీ చెప్తున్నారు. అదేం లేదు, వండే విధంగా వండితే మాత్రం బాగానే ఉంటుంది. అయితే ఇక్కడ హైదరాబాద్లో అయితే మంచిగానే వస్తున్నాయి. మేమైతే రోజు ఇవే కుక్ చేసుకొని తింటున్నాము. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అండ్ లాస్ట్ వీడియో కూడా నేను ఒకటి చేశాను, ఏంటంటే రేషన్ బియ్యము ఎలా కుక్ చేసుకోవాలి ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేది నేను లాస్ట్ వీడియోలో పెట్టానండి. అది ఒకసారి చూడండి, మీకు క్లారిఫికేషన్ ఉంటుంది. ఆ వీడియో చూడడం వల్ల ఎలా కుక్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా తెలుస్తుంది. సో ఆ విధంగా కుక్ చేసుకున్నారంటే మీకు అన్నం మెత్తగా అయితే కాదు, ఎంతసేపటికైనా కానీ అన్నం పాడవకుండా ఉంటుంది. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ బియ్యం వచ్చేసి 2.5 గ్లాస్ తీసుకున్నాను. సో ఇది మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ అంటే ఏంటంటే ఇట్లా ఏమైనా మెరుగలు ఉన్నాయా, ఇందులో రాళ్ళు కూడా ఉంటున్నాయి, కంపల్సరీ ఉంటాయి. సో గాలించుకోవాలి. గాలించుకోవాలంటే పెద్దవాళ్ళకి తెలుసు అది ఎలా గాలివ్వాలి ఏంటి అంటే. నేనైతే ఈ వీడియోలో నేను చూపించట్లేదు అది, ఏంటంటే వీడియో లెంతీగా అవుతుందని ఉద్దేశంతో. మీకు గాలియడం ఎలా అనేది చెప్పాలి అంటే కమింగ్ వీడియోస్లో మీకు చెప్తాను.
ఇప్పుడైతే మనం ఈ బియ్యాన్ని ఒక 2-3 టైమ్స్ బాగా కడిగేసేసిన తర్వాత ఒక 10 మినిట్స్ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్న తర్వాత కుక్కర్ని పెట్టుకోవాలి. సో కుక్కర్ అయితే కుక్కర్ పెట్టుకోవచ్చు, లేదంటే గిన్నెలో చేసుకోవచ్చు. నేనైతే ఈజీగా అవుతుందని చెప్పేసి కుక్కర్ని యూజ్ చేసేస్తున్నాను. ఈ కుక్కరు ఈ వేడెక్కిన తర్వాత ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడవ్వనివ్వాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాజీరా అండ్ ఓల్డ్ స్పైసెస్ అంటే చెక్క, లవంగ, స్టార్ ఫ్లవర్, ఇలాచి అండ్ స్టోన్ ఫ్లవర్ అండ్ బగారా ఆకు, ఓల్డ్ స్పైసెస్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం వేగాక ఇప్పుడైతే నేను ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ సన్నగా తరిగాను. అండ్ మనం కారంకి తగ్గట్టు ఒక 4 పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి.
ఇప్పుడు వేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని ఒక 5 మినిట్స్ పాటు బాగా ఫ్రై అవ్వనిద్దాం. ఆనియన్స్ అంతా బాగా వేగేలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ని నేనైతే ఇలా దంచుకున్నాను. వెల్లుల్లి పేస్ట్ నాన్ వెజ్ కర్రీస్లో అప్పటికప్పుడే చేసుకొని వేసుకుంటాను. సో that flavour అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయినాయి. మనము దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వేసి అడుగు మాడకుండా బాగా కలబెట్టుకోవాలి. ఒక 1 మినిట్ వరకు, అంటే పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. అండ్ ఇప్పుడైతే ఒక పావు స్పూను పసుపును వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలబెట్టుకున్న తర్వాత చికెన్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఈ చికెన్ని వేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ని హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 మినిట్స్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్లో ఉన్న నీసు వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. సో that మనకేంటంటే నీచు వాసన అనేది రాదు. అండ్ ఇప్పుడు కొంచెం వేగాక మనము పుదీనా వేసుకున్నామంటే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ ఆ సాల్ట్ అనేది ముక్కకు పట్టుకునేలాగా ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇప్పుడు తగినంత కారం అండ్ ధనియాల పొడి వేసుకొని బాగా ముక్కకు పట్టేలాగా ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై అవ్వాలి. అంటే ఒక 50% ముక్క ఉడికేలాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనము నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక 2-3 మినిట్స్ బాగా కలబెట్టుకుంటూ ఫ్రై అవ్వనిద్దాము. ఇప్పుడు తగినంత వాటర్, అంటే మనము ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నర వాటర్ అనేది వేసుకోవాలి. అంటే నేను 2.5కి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను. ఇదైతే కరెక్ట్ మెజర్మెంట్. కుక్కర్లో వేసుకున్నప్పుడు ఏంటంటే ఒకటికి ఒకటిన్నర వేసుకోవాలి. డైరెక్ట్గా వేసుకున్నప్పుడైతే, డైరెక్ట్గా గిన్నెలో చేసినప్పుడైతే ఒకటికి 2 గ్లాసులు వేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మనం వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పును కూడా చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా ఉందా లేదా. అంటే ఇన్ కేస్ తక్కువ ఉందంటే ఇక్కడ సరి చేసేసుకోవచ్చు. తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా ఒక 1 స్పూన్ ఘీ యాడ్ చేసేసుకోవాలి. వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత విజిల్ని కూడా పెట్టుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత దాంట్లో ఉన్న ప్రెషర్ని అంతా మనము ఏదైనా స్పూన్ పెట్టి తీయాలి. లేకపోతే ఏంటంటే అడుగు అనేది మాడుతుంది. ఇప్పుడు మొత్తం ప్రెషర్ అంతా పోయిన తర్వాత పైన ఉన్న విజిల్ని తీసి చెక్ చేసుకోవాలి. ప్రెషర్ అంతా ఉందా పోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని మూత అనేది ఓపెన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలపెట్టుకోవాలి. ముక్క పాడవ్వకుండా మంచిగా కలపెట్టుకోవాలి కిందకి మీదికి. సో దానివల్ల ఏంటంటే మనకి బాగా ఉమ్మొగులుతుంది. చూసారా ఇప్పుడు అన్నం ఎంత పొడి పొడిగా అయిందో. అండ్ ఎంత పొడి పొడిగా ఉండడంతో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. మనము ఏ రైస్తో చేసినాం అనేది కాదు, చేసే విధానాన్ని బట్టి మనకి టేస్ట్ అనేది వస్తుంది. అండ్ ఈ విధంగా చేసుకున్నామంటే అన్నం పొడి పొడిగా కూడా ఉంటుంది. మనము ఓన్లీ బాస్మతి రైస్తో కానీ మనం బయట కొనుక్కున్న సన్న బియ్యంతో కానీ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఈ విధంగా చేసుకుంటే ఏ రైస్తో అయినా కానీ పలావ్ అనేది బాగుంటుంది.
మనం వెంటనే ప్రెషర్ తీసామనంటే అదొక బెనిఫిట్ ఏంటంటే కింద అడుగు మాడకుండా ఉంటుంది. అండ్ ఇది ఎంత బాగా కుక్ అయిందో చూసారు కదా, అసలుకి బయట ఉన్న రైస్తో చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. టేస్ట్లో కూడా ఎక్కడ తగ్గదండి. టేస్ట్ కూడా మనం బాస్మతి రైస్తో చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. I think మీకు ఈ వీడియో అయితే హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and comment and subscribe కూడా చేసుకోండి. ఈ వీడియో కనుక షేర్ చేసినట్టయితే ఇంకా వేరే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching. Thank you for the time. See you on next video. Keep smiling. Bye.